అందరికీ నమస్కారం. స్థిరాస్తి కొనుగోలు అమ్మకాల realestate service channel Jaldi ప్రాపర్టీస్కి స్వాగతం. డియర్ కస్టమర్స్, ఒక పాష్ ఏరియాలో ఒక మంచి సూపర్ 2 BHK independent type అపార్ట్మెంట్లోని ఫ్లాటును కొనాలనుకునే వారికి అన్ని వసతి సౌకర్యాలతో వడ్డించిన విస్తరిలా ఉన్న అద్భుతమైన అపార్ట్మెంట్లోని ఈ ప్లాటు ఒక గొప్ప అవకాశంగా భావించవచ్చు. అవకాశాలు అరుదుగా వస్తూ ఉంటాయి. మంచి అవకాశాలు మరీ అరుదుగా వస్తూ ఉంటాయి. అలాంటి అద్భుతమైన అవకాశం కోసం ఎదురు చూసేవారికి మీరు చూస్తున్న ఈ 2 BHK independent type అపార్ట్మెంట్లోని ఫ్లాటు ఒక సదవకాశం. మీరు చూస్తున్న ఈ ఫ్లాటు మన విజయవాడ మహానగరంలోని ప్రసాదంపాడులో ఉన్న సెయింట్ జాన్స్ స్కూల్ ప్రక్కనే అన్ని అవసరాలకు అతి దగ్గరగా ఉన్న ఈ ఫ్లాటు టోటల్ SFT వచ్చేసి 1200 అడుగులు. ఇంత విశాలమైన 2 BHK flat దొరకటం నిజంగా అదృష్టమే. ఇది ఈస్ట్ ఫేసింగ్తో ఉన్నటువంటి 2 BHK flat. Modern డిజైన్తో ప్రతి రూము కూడా సీలింగ్ వర్క్ చేసి ఉండడాన్ని మీరు చూడవచ్చు. అలాగే ప్రతి గదిలో కూడా మోడ్రన్ డిజైన్తో వుడ్ వర్క్ చేసి ఉండడాన్ని, అలాగే కబోర్డ్ వర్క్ చేసి ఉండడాన్ని మీరు చూడవచ్చు. ఈ ఫ్లాట్కి అన్డివైడెడ్ షేర్ కింద 33 గజాలు రిజిస్ట్రేషన్ చేస్తారు. ఈ ఫ్లాట్కి దాదాపు 80% వరకు లోను సదుపాయం వస్తుంది. ఇంత విశాలమైన అద్భుతమైన ప్లాటు రేటు వచ్చేసి కేవలం 30 లక్షలు మాత్రమే. రేటు విషయం మాట్లాడుకోవచ్చు. ఈ ఫ్లాటును చూడాలన్నా మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా వెంటనే ఈ నెంబర్లకి కాల్ చేసి సంప్రదించండి. మరి ముఖ్యంగా మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసినదిగా నా ప్రత్యేక మనవి, విన్నపము, విజ్ఞాపన. Thank you, thank you all.